Gangster Nayeem హతమై ఏడాదైంది. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎన్నో ఏళ్లుగా పట్టిన పీడ విరగడై అప్పుడే 365 రోజులు అయిందంటే నమ్మబుద్ధి కావటం లేదు కదూ. పక్కా ప్లాన్తో పోలీసులు అతన్ని అంతమొందించారు. నయీం సొంత ఊరు భువనగిరి సహా అనేక ప్రాంతాలలో సంబరాలు చేసుకున్నారు. అదలా ఉంటే అసలు ఈ కేసులో ఏం జరుగుతోంది? ఈ ఏడాదైనా ఈ కేసుకు ముగింపు పలుకుతారా?
గత ఏడాది ఆగస్టు 8 సోమవారం ఉదయం షాద్నగర్లో కాల్పుల కలకలం. ఎన్కౌంటర్లో గ్యాంగ్స్టర్ నయీం హతం. ఒకే ఒక్క ఎన్కౌంటర్ తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడేలా చేసింది. గ్యాంగ్స్టర్ నయీం ఎన్కౌంటర్లో చచ్చాడన్న వార్త అంతటా చర్చనీయాంశమైంది. ఓ మాజీ మావోయిస్టు మొదటి ఇన్ఫార్మర్గా, ఆ తర్వాత గ్యాంగ్స్టర్గా ఎదిగాడని మాత్రమే చాలామందికి తెలుసు. కానీ నయీం ఎంతటి నరరూప రాక్షసుడో ఆ తర్వాత గాని అందరికీ అర్థం కాలేదు. 25 ఏళ్లు నయీం ఆడిందే ఆట, పాడిందే పాట. అతడి అరాచకాలు అన్నీ ఇన్నీ కావు. కానీ 25 ఏళ్ల నెత్తుటి చరిత్ర ఒక్క తూటాతో అంతమైపోయింది. ఏళ్ల తరబడి నిర్మించుకున్న నేర సామ్రాజ్యం 2 నిమిషాల్లో నేల కొరిగింది. నయీం ఎన్కౌంటర్ జరిగి ఏడాదైంది. నగర శివార్లోని షాద్ నగర్లో పోలీసులు మాటువేసి నయీంను మట్టుపెట్టారు. ఎన్నో ఏళ్లుగా రికార్డులో దొరకకుండా తప్పించుకు తిరిగిన నయీం హతమయ్యాడన్న వార్త చాలా మంది నమ్మలేదు. నయీం సొంతగడ్డ భువనగిరిలో ఇప్పటికీ నయీం పేరు చెప్పినా భయం వెంటాడుతూనే ఉంటుంది.
కొద్ది రోజులు, కొన్ని సంవత్సరాల తర్వాత మా డాడీ బాబాయిలు ఉన్నప్పుడు ఈ రాఖీ పౌర్ణమి ఎంత ఘనంగా జరుపుకున్నాం మేము. ఈ రోజు వాళ్ళు లేరు, మాకు చాలా బాధాకరంగా ఉంది ఈ విషయంలో. వాళ్ళు లేనందుకు ఈ రోజు మా డాడీ స్తూపానికి రాఖీ కడతానని నేను ఏ రోజు కూడా అనుకోలేదు. ఇలాంటి పరిస్థితి కూడా మాకు కలుగుతుందని అసలు ఏ రోజు కూడా మేము ఊహించుకోలేదు. మా డాడీ వచ్చినాక ప్రేమ అనేది ఎలా ఉంటుంది అని తెలుసుకుంటున్న టైంలోనే నయీం అనే వ్యక్తి వచ్చి మా జీవితాల్లోకి వచ్చి మా బాబాయ్ డాడీలను చంపారు. చాలా బాధాకరంగా ఉంది ఈ విషయంలో.
నయీం చనిపోయాడన్న విషయం, నయీమే మీ నాన్నను హత్య చేశాడన్న విషయం మీకు అప్పుడు తెలుసా?
తెలుసు ఆ విషయం అనేది అప్పటికి మాకు ఆ వ్యక్తి మా డాడీ ఈ విషయం గురించి మా డాడీ వచ్చినాక చాలాసార్లు మా డాడీతో అనడం జరిగింది.
అంటే ఆ స్థాయిలో నరరూప రాక్షసుడిగా మారాడన్నమాట. నయీం ఎన్కౌంటర్ తర్వాత ఈ కేసులో తవ్వే కొద్దీ అనేక నిజాలు బయటపడ్డాయి. రాజకీయ నేతలు, పోలీసుల పేర్లు బయటకొచ్చాయి. 200 దాకా కేసులు నమోదయ్యాయి.
నయీం ఎన్కౌంటర్ తర్వాత వేల కోట్ల ఆస్తులు బయటపడ్డాయి. అతడికి 20 ఇళ్లు ఉన్నట్లు గుర్తించారు. నేతలు, పోలీసుల పేర్లు బయటకొచ్చాయి. దీనిపై విచారణ కోసం సిట్ ఏర్పాటు చేసింది సర్కార్. ఈ సిట్ నయీం కుటుంబ సభ్యులు, అనుచరులు సహా 100 మందికి పైగా అరెస్టు చేసింది. చార్జ్షీట్లు దాఖలు చేసింది. కానీ వీరిలో చాలా మంది ఆ తర్వాత జైలు నుంచి రిలీజ్ అయ్యారు. ఆ లిస్టులో నయీం భార్య కూడా ఉన్నారు. 5 పోలీసు అధికారులపై చర్యలు తీసుకున్నారు. మరికొంతమందిపై విచారణ సాగుతోంది. అయితే రాజకీయ నాయకుల విషయంలో సిట్ దర్యాప్తు ముందుకు సాగడం లేదు. పక్కా ఆధారాలు ఉన్నా వాళ్లపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదో వాళ్లకే తెలియాలి. పొలిటికల్ లీడర్లు, కొందరు పోలీసు పెద్దలపై చర్యలకు మీనమేషాలు లెక్కిస్తోంది సిట్. శాసనమండలి వైస్ చైర్మన్ నేతి విద్యాసాగర్ కు నయీంతో సన్నిహిత సంబంధాలున్నట్లుగా ఆరోపణలొచ్చాయి. ఓ వ్యాపారిని నయీమే ఫోన్లో బెదిరించిన కేసులో విద్యాసాగర్ కీలక పాత్ర పోషించినట్లు వెల్లడైంది. అయినా విద్యాసాగర్పై చర్యలు తీసుకోవడం లేదు సిట్. ఇక టీడీపీ ఎమ్మెల్యే are Krishnaiah ఇష్యూలోనూ ఇలాగే వ్యవహరించింది సిట్. నయీంతో మాట్లాడినట్లు కృష్ణయ్య ఒప్పుకున్నారు. పరారీలో ఉన్న ఓ ముద్దాయితో ప్రజాప్రతినిధి మాట్లాడితే పోలీసులు ఏం చేస్తారన్నది ఇంతవరకు క్లారిటీ లేదు. కృష్ణయ్యను విచారించిన సిట్ కేవలం స్టేట్మెంట్ మాత్రమే రికార్డ్ చేసింది. భువనగిరికి చెందిన మరో నేత సైతం నయీంను అడ్డం పెట్టుకుని కోట్లు కూడబెట్టినట్టుగా తెలుస్తోంది. ఆ నేత ఇప్పటికే ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకున్నాడు. ఇలా మరికొందరు నేతలు నయీంతో మంచి సంబంధాలే నడిపినట్లుగా తెలుస్తోంది. నయీం ఎన్కౌంటర్ తర్వాత అనేక మంది బాధితులు ముందుకొచ్చారు. తమకు జరిగిన అన్యాయాలపై సిట్కు గోడు వెళ్లబోసుకున్నారు. ఇందులో ఎన్ఆర్ఐలు ఉన్నారు. ఎన్కౌంటర్లో నయీం చనిపోయిన తర్వాత కూడా బాధితులు పోలీసులను ఆశ్రయించడానికి భయపడ్డారంటే అతనంటే ఎంత భయమో అర్థం చేసుకోవచ్చు. మున్ముందు నయీం కేసులో ట్విస్టులు ఎలా ఉంటాయి, ఇంకా ఎవరైనా బోన్లో నిలబడతారా, ఇక్కడితోనే ఆగిపోతుందో చూడాలి.